హాయ్, రేపటి నుంచి అంటే 1 జూలై 2024 నుండి కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. సిఆర్పిసి, సిపిసి, ఎవిడెన్స్. వీటి పేర్లు మార్చారు, హిందీ పేర్లు పెట్టారు. మేజర్ చేంజెస్ ఏమైనా జరిగినాయంటే దీంట్లో కొత్తగా ఒక 20 నేరాలు చేర్చారు కొత్తగా. అట్లాగే 19 నిబంధనలు ఐపీసీలో తీసేశారు. అలాగే 33 నేరాల్లో జైలు శిక్ష పెంచారు. అలాగే 83 నేరాల్లో జరిమానా పెంచారు. 23 నేరాల్లో తప్పకుండా అంటే మినిమం అది ప్రూవ్ అయితే మినిమం వేయాల్సిన జైలు శిక్ష నిర్ధారించారు. అలాగే 8 నేరాల్లో, 6 నేరాల్లో, సుమారుగా 6 నేరాల్లో సమాజ సేవ చేసే శిక్ష కూడా అంటే కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు, ఇది చేశారు. అలాగే ట్రాన్స్జెండర్ అనే మాట కూడా వాడారు. అయితే ఇంకా దీంట్లో కొత్తగా ఉంది ఏమనంటే, ఇంతకుముందు జీరో ఎఫ్ఐఆర్ మనం చూసాం. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఏం లేదు, మీరు ఎక్కడైతే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారో ఆ పోలీసులు దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఇచ్చి దాన్ని ఒకవేళ ఆ పరిధి కాకపోతే ఏ పరిధి అయితే అక్కడికి పంపించాలి, ఏ కోర్టు ఏ స్టేషన్ పరిధిలోకి ఆ నేరం వస్తుందో, ఎవరికైతే విచారణ చేయడానికి అర్హత ఉంటుందో ఆ పోలీస్ స్టేషన్కి బదిలీ చేయడం అనేది జీరో ఎఫ్ఐఆర్. అది ఇంతకుముందు కూడా జీరో ఎఫ్ఐఆర్ మనం చూసాం, కానీ జీరో ఎఫ్ఐఆర్ అమల్లో సాధ్యం వల్ల, కానీ ఇప్పుడు చట్టం చేశారు జీరో ఎఫ్ఐఆర్ గురించి, అదొక మేజర్ చేంజ్. అలాగే సమాజ సేవ చేయడం అనేది ఒక శిక్షగా విధించారు, అది ప్రాక్టికల్గా ఎంత ఉపయోగపడుతుందో చూడాలి. అలాగే కొంత ఈ ట్రయల్ చేయడానికి సమయం కూడా నిర్ధారించారు, అంటే వేగం పెంచడానికి కూడా ఒక ప్రయత్నం జరిగింది. అది అమల్లో ఎంతవరకు అవకాశం ఉంటుంది అమలు చేయడానికి అనేది, కోర్టుల సంఖ్య పెంచకుండా ఎంత అవకాశం ఉంటుంది అనేది చూద్దాం. తర్వాత హిందీ పేర్లు ఎక్కడా కూడా ఏ చట్టం చేసినప్పటికీ కూడా ఆ చట్టం ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ఉండాలి, పేరు కానీ చట్టం కానీ ఇండియాలో. ఎందుకంటే అనేక భాషలు ఉన్నాయి ఇండియాలో, కాబట్టి ఇంగ్లీష్ని మనం జ్యుడిషియల్గా, ఎగ్జిక్యూటివ్గా భాషగా మనం ఎంచుకున్నాం, అది రాజ్యాంగంలోనే ఉంది. దీని మీద మద్రాస్ హైకోర్టులో, ఇంకా తమిళనాడు హైకోర్టులో, ఇంకా కొన్ని హైకోర్ట్స్లో ఈ పేరు మీద కొన్ని కేసులు కూడా పడినాయి, అవి చూడాలి ఏమవుతాయో. అయితే ఇప్పుడు వీటిలో ఈ సిఆర్పిసి, సిపిసి ఎవిడెన్స్లో మేజర్గా కొత్తగా వచ్చిన చేంజ్, పెద్ద డ్రాస్టిక్ చేంజెస్ ఏమి లేవు.
కుదించి రాశారు, పైన కింద కింద పైన రాశారు. దీనివల్ల పెద్దగా ఏం ఒరిగిపోయేది లేదు, దీనివల్ల ఉపయోగపడేది లేదు, దీనివల్ల కొత్తగా బాధితులకి కొత్తగా జరిగేది ఏమీ లేదు. జీరో ఎఫ్ఐఆర్ ఒకటి ఒక చిన్న చిన్న కొద్దిగా చేంజెస్ ఉన్నాయి, అవి అమలులో ప్రాక్టికల్గా ఎంత ఉపయోగపడతాయి అనేది చూద్దాం. అయితే రేపటి నుంచి అమల్లోకి వస్తుంది. రేపు ఈ రోజు రాత్రి 12 గంటల నుంచి ఇది అమల్లోకి వస్తుంది. 12 గంటల తర్వాత జరిగే నేరాలన్నింటికీ కూడా ఈ ఇండియన్ పీనల్ కోడ్ వర్తిస్తుంది. అంటే రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఉండదు. ఏదైతే చట్టం అమల్లోకి వచ్చిందో, ఏ క్షణం నుంచి అయితే అమల్లోకి వచ్చిందో ఆ క్షణం నుంచి జరిగే నేరాలు మాత్రమే కొత్త చట్టం కింద విచారించబడతాయి. కానీ ఈ రోజు 12 ముందు జరిగిన నేరాలు కూడా కొత్త చట్టం అమల్లో చేయడానికి వీలు లేదు. రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటాం ఈ లీగల్ భాషలో. చూద్దాం ఏం జరుగుతుందో. తర్వాత మొత్తం మీకు ఏదైతే కావాలంటే సిఆర్పిసి, ఐపీసీ, ఎవిడెన్స్ యాక్ట్ మొత్తం సెక్షన్ వైజ్గా అంటే దాదాపుగా ఈ కొత్త వాటిలో కూడా పాత ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయి, కొద్దిపాటి మార్పులు జరిగినాయి. కానీ దీనికి పెద్ద సెక్షన్ ఈ చట్టాలు మొత్తం రద్దు చేసి మళ్ళీ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సార్లు వీటిని పదే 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 అమెండ్ చేసుకోవచ్చు. అలా చేసినట్లయితే సరిపోయేది, కానీ సమగ్రంగా మొత్తం తీసేసి పెట్టారు. అది ఎవరికి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం అమల్లో.